చీమల నడతలు. మనం నేర్చుకోదగిన జ్ఞానం: స్వయం ప్రేరణ మరియు క్రమశిక్షణ. చీమలకు పనులు చెప్పడానికి న్యాయాధిపతి, పై విచారణకర్త లేదా అధిపతి ఎవరూ ఉండరు. అయినప్పటికీ అవి తమంతట తామే ప్రేరణ పొంది క్రమశిక్షణతో పనిచేస్తాయి. మనం కూడా మన పనులను పూర్తి చేయడానికి బాహ్య ఒత్తిడి కోసం ఎదురుచూడకుండా స్వయంగా ప్రేరణ పొందాలి. భవిష్యత్తు దృష్టి. చీమలు వేసవికాలంలో ఆహారాన్ని సిద్ధం చేసుకుంటాయి మరియు కోతకాలంలో ధాన్యాన్ని కూడబెట్టుకుంటాయి. వాటికి రాబోయే కాలం గురించి స్పష్టమైన అవగాహన ఉంది మరియు దానికి అనుగుణంగా అవి ముందుచూపుతో పనిచేస్తాయి. మనం కూడా భవిష్యత్తు అవసరాలను గుర్తించి వాటికోసం ఇప్పటినుంచే ప్రణాళికలు వేసుకోవాలి. కష్టపడే తత్వం మరియు సోమరితనం లేకపోవడం. చీమలు నిరంతరం శ్రమిస్తాయి. అవి ఆహారాన్ని సంపాదించడానికి, నిల్వ చేయడానికి అవిశ్రాంతంగా పనిచేస్తాయి. దీనికి విరుద్ధంగా సోమరితనం పనిచేయకుండా ఉండటాన్ని సూచిస్తుంది. ఇది పేదరికానికి దారితీస్తుంది. సహాయ సహకారాలు. చీమలు సమూహంగా పనిచేస్తాయి. ఒకదానికొకటి సహాయం చేసుకుంటూ ఆహారాన్ని సేకరిస్తాయి మరియు తమ నివాసాన్ని నిర్మించుకుంటాయి. మనం కూడా మన లక్ష్యాలను సాధించడానికి ఇతరులతో కలిసి పనిచేయడం యొక్క ప్రాముఖ్యతను గుర్తించాలి. సోమరితనం యొక్క పరిణామాలు. మీరు పేర్కొన్నట్లుగా సోమరితనం యొక్క పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. దారిద్ర్యం. సోమరిగా ఉండటం వల్ల మనం కష్టపడి పనిచేయము, తద్వారా సంపాదించలేము. ఇది చివరికి దారిద్ర్యానికి దారితీస్తుంది. లేమి. అవసరమైన వస్తువులు మరియు వనరులు లేకపోవడం వల్ల లేమి ఏర్పడుతుంది. సోమరితనం వల్ల మనం వాటిని సంపాదించలేము. కాబట్టి చీమల యొక్క శ్రద్ధ, క్రమశిక్షణ మరియు ముందుచూపు వంటి లక్షణాలను మనం ఆదర్శంగా తీసుకోవాలి. సోమరితనాన్ని విడిచిపెట్టి కష్టపడి పనిచేయడం ద్వారా మనం మంచి భవిష్యత్తును నిర్మించుకోవచ్చు.